ఇప్పుడే ఫ్రెష్ ఫ్రెష్ పేర్లు కొట్టారు.
ఏ అట్లేదురా పిచ్చోడా.
మా యొక్క పేరు అక్కడ పోయింది.
హలో గాయ్స్, ఇప్పుడే ఫ్రెష్ ఫ్రెష్ పేర్లు కొట్టాం.
లేదు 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 లేదు.
అక్క తలలో వచ్చిన ఫ్రెష్ ఫ్రెష్ వేటాడిన పేర్లు అవి దానికి క్రెడిట్ మా మమ్మీకి. చూడండి ఎట్లా క్రీపీ క్రీపీగా ఉన్నాయో. అదంతా దాని వెనకాల అది రక్తం తాగేస్తుంది.
మా అక్కడ ఒక పేరు ఉంది, వచ్చేస్తుంది.
ఏ ఏం చెవురా. చూడండి గాయస్ ఎంత దారుణంగా ఉన్నాయో. సేమ్ మా అక్క తల చూడు, సేమ్ దారుణం. అది దానికి తోచలేక దాని తల ఎత్తు కొట్టుకుంటుంది. ఓ my God.
చెప్పండి.
ఇప్పుడు సమాచారం, ఇప్పుడే అందించిన వార్త.
ఇదిగో
మనకి కొత్త కొత్త పేర్లు, చచ్చిన పేర్లు అన్నీ మన దగ్గరే కలెక్ట్ చేస్తున్నాయి.
చచ్చిన పేరు.